హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? సరదాగా ఈవినింగ్ టైంలో పార్క్ అయితే వెళ్ళాము చిన్ను కోసం. ఆల్రెడీ ఒకసారి అయితే వెళ్ళింది, కానీ అప్పుడు మేమైతే వెళ్ళలేదు. ఇంకా చిన్నునైతే నేను మా హస్బెండ్ ముగ్గురం కలిసి సరదాగా ఈవినింగ్ టైంలో జస్ట్ చిల్ అవుదామని గాంధీ పార్క్ అయితే వెళ్ళామన్నమాట. చూసారు కదా, Gandhi park Guntur municipal corporation అని. ఇది కొత్తగానే, అంటే నాకు ఐడియా లేదు కానీ కొత్తగానే ఇది ఓపెన్ చేశారనమాట. మొత్తం అంతా కూడా లోపల మొత్తం అంతా బాగా చేశారు, చాలా బాగా చేశారు. మీకు చూపిస్తాను. ఏం లేదండి, మార్కెట్కి ఆపోజిట్ అనమాట. ఆపోజిట్లో ఈ గాంధీ పార్క్ అనేది ఉంటుంది. గుంటూరు వాళ్ళకైతే తెలిసే ఉంటుంది, ఇంకా వేరే వాళ్ళైతే నేను చెప్తున్నాను. దీనికి ఎంట్రీకి ఫీ అయితే ఉంది ఖచ్చితంగా. పెద్దవాళ్ళకైతే ట్వంటీ ఫైవ్ రూపీస్, చిన్నపిల్లలకైతే టెన్ రూపీస్ అనమాట. కొంచెం నాకు కాస్ట్ అనే అనిపించింది, ఎందుకంటే లాస్ట్ టైము మేము విజయవాడ అంబేద్కర్ స్టాచ్యూ పెట్టారు కదా, అక్కడ విజిట్ చేసినప్పుడు అక్కడ ఫైవ్ రూపీసే పెట్టారు టికెట్. ఓకే, బాగుంది, పర్వాలేదు. ఒక టెన్ రూపీస్ వరకు అయితే ఓకే, కానీ ట్వంటీ ఫైవ్ అయితే ఇక్కడ పెద్దవాళ్ళకి పెట్టారు, చిన్నపిల్లలకి టెన్ రూపీస్ అయితే పెట్టారనమాట. అటువైపు ఇటువైపు నేను ఒకసారి అయితే మీకు చూపించాను. ఇంకా ఈయనైతే టికెట్ తీసుకుంటున్నారు. చూసారు కదా, పెద్దలకి ఇరవై ఐదు రూపాయలు, పిల్లలకి పది రూపాయలని అక్కడ స్టిక్ చేశారనమాట. ఇంక మనం చూసుకొని టికెట్ తీసుకుని లోపలికైతే వెళ్ళిపోవడమే. ఇక్కడ మనం టికెట్ ఇచ్చేసి లోపలికి వెళ్ళాలి. ఇంకా చాలామంది హాలిడే అయ్యేసరికి ఇంకా పిల్లల్ని తీసుకుని పెద్దవాళ్ళు, ఇంకా పెద్దవాళ్ళు మాట్లాడుకుంటుంటే ఇంకా పిల్లలు ఆడుకున్నారు. చాలా నీట్గా ఉంది, మెయింటెనెన్స్ అంతా కూడా చాలా బాగుంది. చాలా ప్రశాంతంగా అనిపించింది. చిన్ను అయితే ఇంకా అక్కడ కూర్చుని ఆ వాటర్ టచ్ చేయాలి అని తను కోరుకుంటుంది. కానీ ఈయనేమో వద్దులే అమ్మా, అలా టచ్ చేయకూడదు, అది ఎట్లాంటి వాటర్ అని ఈయనేమో కొంచెం వద్దని చెప్తున్నా వాళ్ళు ఊరుకోరు కదండి, ఎట్లాగైనా టచ్ చేసింది, హ్యాపీగా ఫీల్ అయ్యింది. ఇంకా లోపలంతా నైట్ టైం కదా, వ్యూ అయితే చాలా బాగుంది. అక్కడ టాటాయిస్, పెద్ద టాటాయిస్ అనమాట. అది చూస్తే నేను ఫస్ట్ ఏదో అనుకున్నాను, తర్వాత చూస్తే అర్థమైంది అది టాటాయిస్ అని. అసలు గార్డెన్ ఇక్కడ అన్నీ కూడా చాలా, అంటే ఈ ఇవంతా కూడా గులాబీ మొక్కలండి. ఫ్లవర్స్ అంత లేవులే కానీ ఇదంతా కూడా గులాబీ తోట అనమాట. ఇంకా చాలా ఉంది తిరగాలంటే. మేము అరౌండ్ సెవెన్కి అలా వెళ్ళాము, సెవెన్ సెవెన్ ఫిఫ్టీన్కి వెళ్ళాము. నైన్ వరకు అక్కడ టైము.
నైన్ కల్లా ఇంకా క్లోజ్ చేసేస్తారంట. ఇంకా నైన్ వరకు మేము అక్కడే ఉన్నాము. చెట్లకి చక్కగా లైటింగ్స్ అది పెట్టారు కదా, చాలా చక్కగా అనిపించింది. పెద్దవాళ్ళేమో చక్కగా కూర్చుని మాట్లాడుకుంటుంటే పిల్లలు ఆడుకోవడానికి, పెద్దవాళ్ళకి పిల్లలకి చాలా బాగుంది. చూసారా బటర్ఫ్లైస్ ఎంత బాగున్నాయో, కలర్ఫుల్గా అనిపించింది, రియల్గా ఉన్నట్టు అనిపించింది. ఆ లైటింగ్స్ కానీ, ఆ గ్రాస్ కానీ, ఆ గ్రాస్లో నుంచి మళ్ళీ వాళ్ళు వేసిన వే చాలా నచ్చింది. చూసారా పిల్లలు ఆడుకుంటున్నారు, కొంతమంది ఏమో మాట్లాడుకుంటున్నారు, కొంతమంది ఏమో తర్వాత ఎక్సర్సైజెస్ అవి ఇవి వాకింగ్ చేసేవాళ్ళు, ఇంకా తినేవాళ్ళు తింటున్నారు. ఇక్కడ చాలామంది కూడా ఫుడ్ తెచ్చుకుని తింటున్నారు. ఏ ఇంకొక విషయం ఏంటంటే కొంతమంది చిన్నపిల్లలకి ఫీడ్ చేయడానికి, ఫుడ్ ఫీడ్ చేయడానికి చిన్నపిల్లలు తినరు కదా, మారం చేస్తారు కదా, అలాంటి వాళ్ళకి కూడా తెచ్చి ఇక్కడ ఆడిపిస్తూ తినిపిస్తున్నారు. పిల్లలు ఆడుకుంటూ తింటారు కదా, ఇదేదో బాగుంది అనిపించింది నాకు. ఇంకా చిన్ను చక్కగా పిల్లలు ఇంకంతా ఇంకా వాళ్ళకి ఇంకా అసలు ఆడుకోవడానికి చాలా ఉన్నాయన్నమాట. చాలా పెట్టారు. ఇంకా చిన్ను అయితే సూపర్ ఎగ్జైట్ అయిపోయింది. సెకండ్ టైము అయినా సరే పిల్లలకి ఆడుకునేవంటే వాళ్ళకి ఎప్పుడూ కొత్తే కదండి. చాలా ఎంజాయ్ చేసింది, చాలా హ్యాపీగా ఫీల్ అయింది. చాలా వర్క్ ఉంది ఆ రోజు మా హస్బెండ్కి, కానీ మన వర్క్స్ని పక్కన పెట్టి ఒక్కసారి మనం పిల్లల్ని తీసుకెళ్తే అట్లాగా వాళ్ళు ఫిజికల్ ఫిజికల్ ఎక్సర్సైజ్ ఉంటుంది, చక్కగా రిఫ్రెష్ కూడా అవుతారు కదా వాళ్ళు అని మేము ఇంకా తను ఎప్పుడైనా ఏదన్నా అడిగితే మాత్రం ఖచ్చితంగా అది మంచిది అని అనిపిస్తే కనుక ఖచ్చితంగా మేము దాన్ని సపోర్ట్ చేస్తాము, తీసుకెళ్తాము. ఇంకా డాడీ కుట్టి కదా, ఇంకా ఎత్తుకున్నారు. నేనైతే వీడియో తీస్తున్నాను. ఇంకా చాలా బాగా ఆడిచ్చారు, ఇద్దరికీ ఎక్సర్సైజ్ అయిపోయిందనమాట, వర్కౌట్ చేసేసారు. ఇంకా చిన్ను ఎలాగంటే ఇది అయిపోయింది, నెక్స్ట్ ఇంకా నెక్స్ట్ ఇంకా నెక్స్ట్ అది నెక్స్ట్ ఇది అన్నట్టు కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. చిన్ను కాదు పిల్లలు అసలు ఇటు పరుగులు తీసి అటు పరుగులు తీసి ఏం హడావిడి చేస్తున్నారో అసలు పిల్లలు. చాలా హ్యాపీగా ఉన్నారు పిల్లలు. చాలా వరకు టెన్ ఇంటర్ ఎగ్జామ్స్ అయిపోయాయి, టెన్త్ ఎగ్జామ్స్ కూడా అయిపోయాయి. పిల్లలు అందరికీ హాఫ్ డేస్ కదా, ఇంకా అట్లాగా హాలిడే అయ్యేసరికి ఇంకా అందరూ వచ్చి ఆడుకుంటున్నారు. చిన్ను మేము ఇంకా క్రాడిల్ కోసం వెయిటింగ్ అనమాట. ఇంకా అందరూ మా హస్బెండ్ నుంచి ఉంటే నేను చిన్ను ఇంకా కూర్చున్నాం. ఇంకా వచ్చే టైం అయితే వచ్చేసింది, చిన్నుకి ఛాన్స్ వచ్చేసింది. ఇంకా మా హస్బెండ్ అయితే ఇంకా స్టార్ట్ చేశారు ఊపడమే ఊపడం. చిన్ను దిగమంటే దిగనంది. ఇంకా అలాగా ఇక్కడ చూసారా.
రోడ్ రోలర్ అంటారు కదా, మన ఫస్ట్ రోడ్ రోలర్ అంట ఇది. అసలు ఎంత బాడీ ఎంత వెయిట్ ఉంటుందో అసలు, చాలా అసలు పట్టుకుంటేనే చాలా హార్డ్ అనిపించింది. చాలా బాగా చేశారు వీళ్ళు, చక్కగా ఉంది. చిన్ను ఇంకా జాగ్రత్త అని చెప్తున్నాం, ఎందుకంటే అక్కడ ఆ హోల్ లాగా ఉంది, పడుతుంది అని. ఇంకా చిన్ను మామూలుగా ఎక్కేటప్పుడైతే ఎవరి హెల్ప్ లేకుండా ఎక్కేసింది, దిగేటప్పుడు మాత్రం ఖచ్చితంగా కుదరలేదు. ఇంకా చిన్ను అయితే చక్కగా ఎంజాయ్ చేసింది, చాలా బాగా ఎంజాయ్ చేసింది. పోనీలే పాపం, మనం వీక్లీ వన్స్ అయినా పిల్లలకి ఇట్లాగా తీసుకెళ్తూ ఉండాలి. తీసుకెళ్తూ ఫిజికల్గా కూడా వాళ్ళు యాక్టివ్గా ఉండాలి. ఎప్పుడు ఇంట్లోనే ఉంటే వాళ్ళు టీవీ, ఫోను ఇవే కాకుండా చిన్ను ఏంటి అంటే టీవీ ఎప్పుడైనా వెరీ రేర్ అనమాట. ఇంకా చూస్తుంది. ఇంకా ఫుడ్ పెట్టేటప్పుడు ఎప్పుడన్నా చూడు అంటే చూస్తుంది, కానీ ఎక్కువ యాక్టివిటీస్ మీదే డిపెండ్ అయి ఉంటుంది చిన్ను అయితే. ఇంకా డ్రాయింగ్ అని, క్లేతో చేయడం ఇట్లా అన్నీ కూడా చూసుకుంటూ ఉంటుంది. నేను అదే ఎంకరేజ్ చేస్తాను. చాలా మంచిది, పిల్లలకి అన్ని రకాలుగా అన్నీ నేర్పించాలి మనం. ఒక చదువే కాదండి, చదువుతో పాటు అన్నీ కూడా స్కిల్స్ ఉండాలి వాళ్ళకి కదా. ఇంక అట్లా మేమైతే చిన్నుని అట్లాగా ఇది చేస్తున్నామన్నమాట. ఇక్కడ ఒక ట్రీ చూసారు, ఇది మర్రి చెట్టు. మర్రి చెట్టు మీద పులి ఉన్నట్టు, తర్వాత ఈమె కోతులు ఉన్నట్టు, హ్యా హ్యాంగ్ అవుతూ వేలాడుతున్నట్టు పెట్టారనమాట. రియాలిటీని మించి పెట్టారు. ఇంకా సరదా సరదాగా అనిపించింది. టైము టూ అవర్స్లోనే చాలా వరకు తిరిగామన్నమాట. ఇంకా ఇక్కడ బటర్ ఇక్కడ వింగ్స్ అయితే ఉన్నాయి. ఇంక అందరూ ఫోటో సెక్షన్ ఎక్కువ ఉంది. ఈ ఫోటో సెషన్ మాత్రం మామూలుగా లేదు, ఎక్కడైనా కూడా వెయిటింగే. ఇది జంగిల్ బుక్ అండి. జంగిల్ బుక్ దగ్గర చిన్ను మోగ్లీ చూసారు ఎట్లా నుంచున్నాడో, చక్కగా బాగుంది. ఇది కూడా నాకు చాలా నచ్చింది. ఇక్కడ జీబ్రాస్, జిరాఫీస్ ఇవన్నీ కూడా చాలా రియల్గా అనిపించింది నాకు. మెయింటెనెన్స్ బాగుందండి, ప్రస్తుతానికైతే చాలా బాగుంది. త్వరలో క్యాంటీన్ కూడా పెడతారంట. అంటే కొంతమంది అంటే పిల్లలు లోపలికి వెళ్ళిన తర్వాత ఆకలి అది ఇది అని అంటారు, ఆడుకుంటారు కదా అలసిపోయి ఆకలేస్తుంది. అయితే అడిగితే వాళ్ళు వెరీ సూన్ అని చెప్పారు. చూద్దాం ఎంతవరకు ఏంటి అనేది. ఇక్కడైతే ఇంకా ఎక్సర్సైజ్ వర్కౌట్ చేసుకునే వాళ్ళకనమాట. చిన్ను అయితే గోల్ చేసింది అక్కడికి వెళ్దామని. మా హస్బెండ్ ఏమో వద్దమ్మా అవి మనకు కావు అన్న, తనైతే కొంచెం ఇది చేసింది. ఇదే డిస్కషన్ అనమాట. ఇంకా నేనైతే ఒకసారి తీసుకెళ్ళి చూపించాను. ఇది కొంచెం డిఫికల్ట్గా అనిపించింది. ఇక్కడ ఒకటి ఉంటుంది, ఇదంతా ఓకే. దీని నెక్స్ట్ కొంచెం ఒకటైతే డిఫికల్ట్గా ఉంటుంది.
వద్దు వద్దు అని నేను అన్నా సరే తను చేస్తాను అని అంది. చేస్తాను అన్నప్పుడు మా హస్బెండ్ ఏం చెప్తారంటే ఎప్పుడూ కూడా చేయగలను అని నీకు నమ్మకం ఉన్నప్పుడు నువ్వే చేయాలి, ఎవరి మీద డిపెండ్ అవ్వకూడదు, అట్లా స్ట్రాంగ్గా ఉంటేనే నువ్వు చెయ్యి, లేకపోతే మా హెల్ప్ తీసుకుని అయితే నువ్వు చెయ్యొద్దు అని తనకి ఫస్ట్ నుంచి అదే నేర్పిస్తారనమాట. నేను చెప్పాను కదండి కొంచెం టఫ్ ఉన్నది అని. ఇదేనండి వాళ్ళ కాళ్ళకైతే ఇది అంత చిన్న పిల్లలకైతే వాళ్ళ కాళ్ళకి సరిపోవట్లేదు. కానీ చాలా నేనేమో భయపడ్డాను, ఏముంది కాలు జస్ట్ స్లిప్ అయినా మజ్జిగ పడిపోతుంది, మధ్యలో పడిపోతుంది, వద్దమ్మా వద్దమ్మా అంటే లేదు నేను చేస్తాను, I can do it అంది. ఇంకా మా హస్బెండ్ ఏంటంటే ఇక చేస్తానన్నావు కాబట్టి నా హెల్ప్ నేను జస్ట్ గైడ్ చేస్తాను అంతే అన్నప్పుడు చిన్ను అవలీలగా దాటైతే వచ్చేసింది. చాలా టఫ్ అనిపించింది కానీ చాలా గ్రేట్ అని కూడా అనిపించింది. ప్రతీదీ కూడా చాలా చక్కగా ఆడుకుందనమాట. ఇక్కడ ట్రీ హౌస్ ఉంది, ఇంకా దీనికి ఇంకా ఇంకా కొంచెం ఇంకా వర్క్ అయితే జరుగుతుంది. చాలా బాగుంది, ఎంత బాగుందో అది చూసి నేను మా హస్బెండ్ చాలా హ్యాపీ అయ్యాము, ఎగ్జైట్ అయ్యాము కూడా ఆ ట్రీ హౌస్ చూసి. ఇది కూడా చూడండి చక్కగా, అసలు ఇవి చిన్నపిల్లలకి అవసరం లేదు కానీ ఎక్కింది. ఇది అండి అసలు టాస్క్. అందరూ కూడా అందరూ అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చిన్ను వెరీ గుడ్ అని చెప్పారు. వాళ్ళందరూ పేరెంట్స్ చాలామంది చూసి చిన్న చిన్ను ఆ అమ్మాయి చూడు చిన్నపిల్ల అయ్యుండి ఎక్కింది అని పెద్ద పిల్లలు ఎక్కలేకపోతుంటే వాళ్ళని వాళ్ళ పేరెంట్స్ అరుస్తున్నారు. నాకు చాలా హ్యాపీ అనిపించింది చిన్ను చక్కగా ఎక్కింది అని. ఏం లేదండి, మనం వాళ్ళని గైడ్ చేస్తే వాళ్ళకి తెలీదు, ఎక్కాలని వాళ్ళకు ఉంటుంది కానీ వాళ్ళకి తెలీదు ఎట్లాగా ఎక్కాలి ఏంటి అనేది. అలాంటిది జస్ట్ మనం పేరెంట్స్ కొంచెం గైడ్ చేసి పుష్ చేస్తే వాళ్ళు చక్కగా దాన్ని ఏదైనా అచీవ్ చేస్తారు. నువ్వు ఇది చేయలేవు అంటే వాళ్ళు ఎప్పటికీ ఏది చేయలేరు, నువ్వు చేయగలవు అంటే వాళ్ళు ఏదైనా సాధించడానికి రెడీగా ఉంటారు. ఏదేమైనా ఈ పార్క్ అయితే నాకు చాలా నచ్చింది. కొంచెం ముందు ఎల్లుంటే బాగుండు అనిపించింది. ఇంకా చాలా వరకు పాపం టైర్డ్ అయిపోయి ఉన్నాము ఆ రోజంతా కూడా. కాకపోతే ఇంకా చిన్ను కోసం అనేది, చిన్ను ఆనందంలోనే మేము ఆనందాన్ని వెతుక్కుంటాము, ఎవరైనా అంతే కదా పేరెంట్స్. ఇంకా అట్లాగా స్టార్ట్ అయిపోయి ఇంక ఇంటికైతే బయలుదేరిపోయాం. Okay, bye.